దుస్తులపైన మొండి మరకలు పోవడానికి ఈ చిట్కా. మరకలపైన పెట్రోల్ ముందుగా రుద్ది ఆ తర్వాత డిటర్జెంట్తో వాష్ చేయండి. ఇలా చేస్తే మొండి మరకలు మాయమైపోతాయి. ఎండలో బాగా తిరగడం వల్ల స్కిన్ ట్యాన్ అయిపోతూ ఉంటుంది. అయితే ట్యాన్ అయి కమిలిన చర్మం తిరిగి ఫ్రెష్గా ఉండడానికి ఈ చిట్కా. ముల్లంగి రసం, కీరా దోసకాయ రసం, ఇంకా రోజ్ వాటర్ మూడింటిని సమపాలలో కలిపి స్కిన్పై అప్లై చేయండి. వారానికి 3 సార్లు ఇలా చేస్తే స్కిన్ ట్యానింగ్ తగ్గి మీ స్కిన్ తిరిగి ఫ్రెష్గా గ్లోయిగా ఉంటుంది. ఎండాకాలంలో మనం బయటికి వెళ్తే వడదెబ్బ తగులుతూ ఉంటుంది. అలా అవ్వకుండా ఉండడానికి ఈ చిట్కా. మీరు ఇంటి బయటికి వెళ్లే ముందు పుచ్చకాయ జ్యూస్ తాగిన తర్వాత మీరు బయటికి వెళ్ళండి. ఇలా చేస్తే వడదెబ్బ తగలకుండా ఉంటుంది. రోజు తలస్నానానికి ముందు సీకాయ పొడిలో కొద్దిగా పెరుగు కలుపుకొని మీ శిరోజాలకు బాగా పట్టించి పావు గంట తర్వాత తలస్నానం చేస్తే మీ శిరోజాలు బాగా షైనీగా ఉంటాయి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఎక్కువ కాలం పాడవకుండా ఉండడానికి ఈ చిట్కా. కొబ్బరి చిప్పల్ని చన్నీటిలో ఉంచితే కనుక అవి 3 రోజుల వరకు పాడవకుండా ఉంటాయి. అయితే రోజు నీళ్లు మార్చాల్సి వస్తుంది. వెజిటేబుల్ రైస్ అప్పుడప్పుడు మెత్తగా వస్తుంటుంది. అలా అవ్వకుండా ఉండడానికే ఈ చిట్కా. వెజిటేబుల్ రైస్ కోసం వెజిటేబుల్స్ని సపరేట్గా, రైస్ని సపరేట్గా కుక్ చేసి ఆ తర్వాత కలపండి. ఇలా చేస్తే వెజిటేబుల్ రైస్ విడివిడిగా ఉంటుంది, బాగుంటుంది.
మీ Abhiruchi.